బన్నీ మంచి జోరు మీదున్నాడు. అభిమానులకు మంచి జోష్ నింపుతున్నాడు. తెలుగులో డీజే సినిమాతో హడావడి చేస్తూ అటు హిందీలో సరైనోడుతో దూకుడు పెంచుతున్నాడు. Sarrainodu Hindi డబ్ వర్షన్ ను ఇటీవలే యూట్యూబ్ లో ఉంచారు. నాలుగు రోజుల వ్యవధిలో కోటి ఎనభై నాలుగు లక్షల వ్యూస్ కొల్లగొట్టి అబ్బురపరిచాడు మన బన్నీ. ఈ సినిమాకు లైక్స్ కూడా భారీగానే వచ్చాయి. తెలుగులోనే అదరగొట్టిన సరైనోడు ఇప్పుడు హిందీలో కూడా మెప్పిస్తుంది. సరైనోడు హిందీ వర్షన్ ఓ సరైన రికార్డును కూడా సొంతం చేసుకుంది. ఈ సినిమాను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఇరవై నాలుగు గంటల సమయానికే ఆరు పాయింట్ ఒక్క మిలియన్ వ్యూస్ సొంతం చేసుకుని నాలుగు రోజుల్లో కోటి ఎనభై నాలుగు లక్షల వ్యూస్ సంపాదించింది. బాలీవుడ్ కండల వీరుడు Sallubhai upcoming movie Tube Light create చేసిన రికార్డులను సైతం బద్దలు కొట్టింది. ఇలాంటి అరుదైన రికార్డ్ భారతీయ సినిమాలకు దక్కడం ఇదే ప్రథమం. దీంతో బన్నీ అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. పైగా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా చూసిన యూట్యూబ్ లో టాప్ ట్వంటీ లిస్ట్ లో చోటు దక్కించుకుంది. సరైనోడుకు ముందు విడుదలైన సన్ ఆఫ్ సత్యమూర్తి కూడా యూట్యూబ్ లో థర్టీ మిలియన్ వ్యూస్ కొల్లగొట్టింది. ముందు తెలుగులో, తర్వాత మలయాళంలో, ఇప్పుడు హిందీలో. ఇలా రోజు రోజుకు క్రేజ్ పెంచుకుంటున్న బన్నీని అభిమానులు ఆకాశానికి ఎత్తేస్తున్నారు. బన్నీ ఇలాంటి అరుదైన రికార్డులు మరికొన్నింటిని కైవసం చేసుకోవాలని కోరుకుందాం.